Hi friends, welcome to my channel Baby Kitchen. చేసే వంట మినపవడలు. నానబెట్టిన మినపప్పు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి. నానబెట్టుకున్న మినపప్పును మిక్సీ పట్టుకుందాం ఇప్పుడు. ఫ్రెండ్స్, ఈరోజు నేను మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చిన. నాన్నకి ఈరోజు పెత్తరమాస కదా, నాన్నకి బియ్యం ఇస్తున్నాము. అందుకని ఈరోజు నేను వీడియో మమ్మీ వాళ్ళ ఇంట్లో చేయాల్సి వచ్చింది. ఇవన్నీ చేస్తున్నా, వడలు చేస్తున్నా, పచ్చిమిర్చి వేసిన, ఇక కొత్తిమీర, కరివేపాకు వేసిన, పుదీనా ఇవన్నీ వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుంటాం. అన్నీ కలిపి పెట్టుకుందాము. ఇందా మనం కలుపుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు వడలు వేసేసుకుందాము. ఎందుకంటే స్లైసెస్ కట్ చేసుకున్నా, ఇప్పుడు ఆలీ కూడా వేసేసుకుందాం. ఏంటది? మిర్చి కట్ చేసి ఆమ్చూరు పెట్టేసుకున్నా, మిర్చి కూడా వేసేస్తా.
మా ప్రీతికి పెళ్లి కాముందుకు వచ్చింది.
వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.